అందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడే అందిన వార్త, మనకు ఈపీఎఫ్ సంబంధించినటువంటి లబ్ధిదారులకు సంబంధించి పిఎఫ్ బ్యాలెన్స్ పైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్, సంచలన ప్రకటన చేశారు. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ఏదైతే పిఎఫ్ ఉంటుందో తమ డబ్బులను సంబంధించి అకౌంట్లో కూడా బ్యాలెన్స్ అనేది పిఎఫ్ ఈపీఎఫ్ సేవలకు సంబంధించి గుడ్ను చెప్పడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి పిఎఫ్ అనేది ఎంత ఉంది, ఏం కథ అనేది చెక్ చేసుకోవడానికి మనకు అకౌంట్ లాగిన్ అయ్యి మళ్ళీ పాస్ పుస్తకం లాగిన్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఈ కానీ ఇప్పుడు మాత్రం అలా కాకుండా ఈజీగా సింపుల్గా ఉంటుందన్నమాట. సో ఏంటంటే ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. యాప్ పేరు ఏంటంటే డిజీ లాకర్ యాప్ అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో వచ్చేసి ఈపీఎఫ్ఓ సేవలు అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో డిజీ లాకర్ యాప్ సహాయంతో మనం ఏం చేయొచ్చు అంటే, సో ఎవరైతే అకౌంట్ కలిగి ఉన్నారో, ఎవరైతే ఖాతాదారులు ఉన్నారో దీని సాయంతో ఎక్కడి నుంచి అయినా సరే పిఎఫ్ బ్యాలెన్సు, పాస్ పుస్తకం, ఇతర డాక్యుమెంట్లు యాక్సెస్ అనేది చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. దీంతో స్మార్ట్గా ఉన్నటువంటి ప్రతి ఖాతాదారుడు డిజీ లాకర్ను ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని పిఎఫ్ అకౌంట్, బ్యాంక్ పాస్ పుస్తకం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఇక యుఎన్ఎస్ కార్డు కావచ్చు, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కావచ్చు, అదేవిధంగా స్కీమ్ సర్టిఫికేట్ వంటివి కూడా ఈ యాప్లో అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగిందనమాట. ఉమంగ్ యాప్ మాదిరిగానే ఇది కూడా వర్కౌట్ అవుతుందన్నమాట. డిజీ లాకర్ పాస్, అదేవిధంగా బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ఐఓఎస్ యూజర్లకు త్వరలోనే అందుబాటులోకి తెల తీసుకురావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. పిఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉందో తెలుసుకోవడానికి మనకు నంబర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా కూడా తెలుసుకోవచ్చు. Double nine double six zero triple four two five నెంబర్కు మిస్డ్ కాల్ ఇస్తే ఎస్ఎంఎస్ రూపంలో మీకు వివరాలు అయితే అందుబాటులోకి వస్తాయన్నమాట. ఇక యుఎన్ఏ రిజిస్టర్డ్ అయిన నెంబర్తో నెంబర్కి అయితే మనము మనం బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.